హలో my YouTube family, ఎలా ఉన్నారు? ఏంటి బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని నా దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను దేవుడి దేవాది దేవుని కృప వల్ల. నేనైతే పనికి వెళ్ళానండి. పనికి వెళ్ళిన దగ్గర ఫ్రెష్ కోళ్ళు అయితే తెచ్చుకున్నారు. మంచిగా వాళ్ళకి నేను అన్నీ కట్ చేసుకుని పెట్టుకుని శుభ్రంగాను ఈ కర్రీ చేయమన్నారు, మచ్చిపూసి రైస్ చేయమన్నారు, ప్లస్ వచ్చేసి సలాడ్, ఇంకా డకోస్ ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా చేయాలి. అలా చేస్తూ ఉన్నాను. చాలా రోజులైంది వీడియోలు చేయట్లేదండి. వీడియోల మీద ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోయింది. ఎందుకంటే ఇంక ఈ పనుల్లో పడిపోయి వీడియోలు చేయడానికి అంత టైం ఉండట్లేదు. ఇంకా అందుకేనండి చేయట్లేదు. ఎవరు కూడా ఏమనుకోవద్దు. మీకు ఈ చిన్ని వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా? మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. Okay friends, bye bye.